హాయ్ ఫ్రెండ్స్, గంగాధర్ గంగని శుభ్ర బర్త్డేకి రమ్మని చెప్తాడు. మీరు వస్తే శుభ్ర చాలా సంతోషపడుతుంది, తప్పకుండా రావాలని చెప్తాడు గంగాధర్. ఇదంతా విన్న చంద్రముఖి గంగని బర్త్డేకి పోనీయకుండా చేయడానికి రెస్టారెంట్లో బాగీ బర్త్డేని ప్లాన్ చేస్తారు. గంగ చేసేది ఏం లేక గంగ వాళ్ళతో పోతుంది బాధతో. గంగాధర్ చెంగయ్య దగ్గరికి వచ్చి శుభ్ర బర్త్డేకి గంగ రాలేకపోయిందని చెప్పి బాధపడతాడు. గంగాధర్ దేవుని ఫోటో దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి వేడుకుంటాడు, గంగ శుభ్ర బర్త్డేకి వచ్చేటట్టు చేయమని. అంతలో బయట కార్ సౌండ్ వచ్చి చూస్తాడు. గంగా శరత్ ఫ్యామిలీ తిరిగి ఇంటికి వచ్చేస్తారు. గంగాధర్ అడుగుతాడు, ఇంత త్వరగా వచ్చేశారు అని. ఒక రాజకీయ నాయకుడు అటుగా వెళ్తున్నాడు, అందుకే అటువైపు మమ్మల్ని పోనీయలేదు, అందుకే ఇంటికి వచ్చేసామని చెప్తారు. గంగ గంగాధర్ వైపు తిరిగి వచ్చినందుకు సంతోషంగా చూస్తుంది. ఇంకా గంగ శుభ్ర దగ్గరికి వెళ్దామని హాల్లోకి వస్తుంది. చంద్రముఖి గంగని పోనీయకుండా హాల్లోనే ఉంటారు. గంగాధర్ శుభ్రని చూసి, ఈ డ్రెస్లో నువ్వు చాలా ముద్దొస్తున్నావమ్మా అంటాడు. నానా ఏదో సర్ప్రైజ్ అన్నావు, ఏంటది అని అడుగుతుంది శుభ్ర. చెప్తానంటాడు. గంగకి మెసేజ్ చేస్తాడు, ఇక్కడ అంతా సిద్ధం చేశాము రమ్మని. గంగ మెసేజ్ చూసుకొని వెళ్ళడానికి రెడీ అవుతుంది. కానీ బాకీ వచ్చి, అమ్మ రెస్టారెంట్కి వెళ్ళలేకపోయినాం, ఇక్కడే మనం సెలబ్రేట్ చేసుకుందాం, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దని అంటాడు. ఇక పిల్లలతో గేమ్స్ ఆడిస్తూ ఉంటారు. గంగ ఇబ్బంది పడుతూ ఉంటుంది శుభ్ర దగ్గరికి వెళ్ళడానికి. ఇంతలో కరెంటు పోతుంది. గంగ ఇంకా శుభ్ర దగ్గరికి వస్తుంది. గంగని చూసి శుభ్ర చాలా సంతోషపడుతుంది. శుభ్రకి బర్త్డే విషెస్ చెప్పి శుభ్రకి గిఫ్ట్ ఇస్తుంది గంగ. గంగాధర్ చెంగయ్య గంగని శుభ్రని చూసి చాలా సంతోషపడతారు. ఇంకా నేను వెళ్తానని గంగ బయటికి వస్తుంది. అప్పుడే శుభ్ర గంగాధర్ని పట్టుకొని, నానా చాలా thanks నానా అంటుంది. నానా అన్న మాట విన్న గంగ ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.